Hello friends, welcome to ELIP property. Friends, మన MIYAPUR METRO STATION దగ్గర లొకేట్ అయ్యి ఉన్న హుడా లేఅవుట్కి కనెక్టెడ్గా మనకు 2 acres ల్యాండ్ ఏరియాలో డెవలప్ చేసిన ఒక HMDA and RERA approved gated apartment ప్రాజెక్ట్లో మనకి ఇన్వెస్టర్కి సంబంధించిన brand new 3 BHK flat semi furnished interior wood work చేయించి రెడీ టు ఆక్యుపై కండిషన్లో సేల్కి అవైలబుల్ ఉందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది ఆ కమ్యూనిటీకి సంబంధించిన club house amenities అండి. మీకు స్టార్టింగ్లోనే మీకు వీడియోలో క్లియర్గా కవర్ చేస్తున్నాను. ఈ 2 acres land ఏరియాలో మనకు 4 towers అండి కన్స్ట్రక్షన్ చేసింది. టోటల్ ప్రాజెక్ట్ ఏరియాలో మనకు 53% open space ఉంటుంది. అండ్ ఈచ్ టవర్ వచ్చేసి G+10 floors అండి కన్స్ట్రక్షన్ వచ్చేసి. అండ్ టోటల్ కమ్యూనిటీలో మనకు 272 flats ఉంటాయి. అండ్ community పరంగా ఏదైతే ఇన్ఫర్మేషన్ షేర్ చేశానో, ఇప్పుడు ఫ్లాట్ పరంగా చూస్తే 3 BHK east facing semi furnished brand new flat అండి మనకు సేల్కి వచ్చింది. జిమ్కి సంబంధించిన స్పేస్ ఏదైతే ఉందో అది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. కమ్యూనిటీలో మనకు 12,000 స్క్వేర్ ఫీట్ ఏరియాలో మన club house amenities అయితే ప్రొవైడ్ చేశారండి. దాంట్లో కొంతవరకు నేను ఈ వీడియోలో కవర్ చేయడానికి ట్రై చేస్తాను. మియాపూర్ మెట్రో స్టేషన్కి సరౌండింగ్ లొకాలిటీలో లొకేట్ అయ్యి ఉన్న గేటెడ్ అపార్ట్మెంట్ ప్రాజెక్ట్లో మనకు రెడీ టు ఆక్యుపై కండిషన్లో 3 BHK flat కోసం సర్చ్ చేస్తున్న వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. పైగా HMDA and RERA అప్రూవల్తో రీసెంట్గానే కన్స్ట్రక్షన్ వర్క్ కంప్లీట్ అయ్యి ఓసీ రిసీవ్ అయిందండి ప్రాజెక్ట్కి. అండ్ ఇందులో ఈ 3 BHK ఫ్లాట్ని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉంది. టవర్కి సంబంధించిన ఫ్రంట్ ఎలివేషన్ ఏదైతే ఉందో మన కన్స్ట్రక్షన్ వైజ్గా మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ పార్కింగ్ స్పేస్ గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారు. ఫ్లాట్కి డెడికేటెడ్గా 2 కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. అమ్యూనిటీస్ సంబంధించిన స్పేస్ ఏదైతే ఫ్లోర్ ఉందో మనకు అక్కడే మన club house amenities అయితే ప్రొవైడ్ చేశారు. పూల్ ఏరియా కూడా మనకి ఇన్సైడే ప్రొవైడ్ చేశారండి టవర్స్కి. ఇది మొత్తం మనకు పూల్ ఏరియా మీరు ఇప్పుడు వీడియోలో చూస్తుంది. ఇప్పుడు మీకు ఫ్లాట్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ కవర్ చేస్తాను. ఫ్లాట్ యొక్క బిల్ట్ ఏరియా వచ్చేసి మనకు 1603 స్క్వేర్ ఫీట్ అండి, 1603 స్క్వేర్ ఫీటు. కారిడార్ స్పేస్ స్టార్టింగ్లో కవర్ చేసి మీకు ఫ్లాట్కి సంబంధించిన ఇన్సైడ్ ఫ్లోర్ ప్లాన్ మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తున్నానండి. యాక్చువల్గా మనకు ప్రాపర్టీ ఓనర్ ఎవరైతే ఈ ఫ్లాట్ని పర్చేస్ చేశారో వాళ్ళే రెసిడెన్షియల్గా స్టే చేయాలన్న పర్పస్ తోటే ఈ ఫ్లాట్ని మనకు ఫ్లాట్ని పర్చేస్ చేసుకున్నారండి. ఈవెన్ ఇంటీరియర్ వుడ్ వర్క్స్ కూడా చేయించుకున్నారు. బట్ వీళ్ళు బెంగళూరుకి షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది జాబ్ పరంగా. అలా షిఫ్ట్ అయిన తర్వాత మనకు ఫ్లాట్ని వీళ్ళు ఆపరేట్ చేయడం ఈజీ కాదు కాబట్టి వీళ్ళు సేల్ చేస్తున్నారు ఈ ప్రాపర్టీని.
పూజా గదికి సంబంధించి మనకు వుడ్ వర్క్ తోటి స్పేస్ అయితే క్రియేట్ చేసుకున్నారండి. కిచెన్కి సంబంధించిన ఇంటీరియర్ వుడ్ వర్క్ అనేది అయితే మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. మొత్తం బ్రాండ్ న్యూ అండి. ఫ్లాట్ని వాళ్ళు యూజ్ చేయలేదు, ఇంటీరియర్ చేయించారు. మనకు ఇంట్లో మనకు ఎంటర్ అవుదాం, గృహప్రవేశం చేసుకుందాం అనే లోగానే మనకు బెంగళూరుకి షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది. అండ్ కిచెన్ ఏరియా, కిచెన్కి అటాచ్డ్గా యూటిలిటీ స్పేస్ కవర్ చేశాను. 3 BHK floor ప్లాన్లో మనకు living area, dining space, kitchen, కిచెన్కి అటాచ్డ్ యూటిలిటీ స్పేసు, మనకు guest bedroom, common washroom provision ఇచ్చారు. మనకు children bedroom, attached washroom and attached sitout balcony, master bedroom and attached washroom, attached sitout balcony provide చేశారండి. బెడ్రూమ్ సైజెస్ అయితే మనకు స్పేషియస్గా ఉంటాయి. అండ్ ప్రతి బెడ్రూమ్లో మనకు వార్డ్రోబ్ సంబంధించిన స్టోరేజ్ స్పేస్ అయితే ప్రొవైడ్ చేశారు. 2 బెడ్రూమ్స్కి అయితే అటాచ్డ్ వాష్రూమ్ ఉందండి. ఒక బెడ్రూమ్కి అయితే కామన్ వాష్రూమ్ ప్రొవిజన్ ఇచ్చారు. అన్ని వాష్రూమ్స్ మనకు western option wall mounted provide చేశారండి. ఈ ఫ్లాట్కి డెడికేటెడ్గా మనకు 2 కార్ పార్కింగ్ స్పేస్ అనేది అవైలబుల్ ఉంది. అది గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారు. ల్యాండ్ షేర్ వచ్చేసి మనకు 45 Sqr yeards అండి. ప్రాజెక్ట్ సరౌండింగ్ లొకాలిటీలో మ్యాక్సిమం మనకు open space ఉంది. అండ్ ఫ్లాట్ బాల్కనీ వ్యూ అయితే చాలా బాగుంటుందండి. న్యాచురల్ వెంటిలేషన్ లైట్ మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. Very peaceful locality. మనకు MIYAPUR METRO STATION దగ్గర ఉన్న హుడా మయూరి కాలనీ ఏదైతే ఉందో ఆ ఏరియాకి కనెక్టెడ్గా మనకు 2 acres land ఏరియాలో ఈ గేటెడ్ community అపార్ట్మెంట్ ప్రాజెక్ట్ అనేది construction చేశారు. అందులో మనకి 3 BHK east facing flat అయితే సేల్కి అవైలబుల్ ఉంది. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలామందికి హెల్ప్ అవుతుందని చెప్పి షేర్ చేస్తున్నాను. మాస్టర్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండ్ 2 బెడ్రూమ్స్కి సిట్అవుట్ బాల్కనీ వచ్చేసి కామన్గా కనెక్టెడ్ ఉంటుందండి. స్పేషియస్గా ప్రొవైడ్ చేశారు balcony area. And floor plan పరంగా అయితే మీకు మొత్తం ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో కవర్ చేశాను. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. అక్కడ కంప్లీట్ ఇన్ఫర్మేషన్ పొంది బెనిఫిట్ అవ్వాలని కోరుకుంటున్నాను. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తూ ఉంటాము. MIYAPUR METRO STATION దగ్గర మనకి ప్రాపర్టీ అనేది లొకేట్ అయి ఉందండి. ఫ్లాట్కి సంబంధించిన కారిడార్ స్పేస్ మీకు ఇప్పుడు వీడియో ఎండింగ్లో కవర్ చేస్తున్నాను. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you so much for supporting us.